గతకాలమంతా నీ నీడలోన దాచావు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడయున్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. దేవుడు ఈ యొక్క మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. ఇశ్రాయేలును గూర్చినటువంటి మాటలు మరి మనము చదువుతూ ఉన్నాము. ఇశ్రాయేలుల ప్రజలు అరణ్యంలో నడిచినా, నీళ్లలో నడిచినా, నిప్పులలో నడిచినా, వారు ఏ పరిస్థితుల్లో నడిచినా, ఎన్ని యుద్ధాలలో నడిచినా, అగ్నిలో నడిచినా, సముద్రాలలో నడిచినా వారికి ఏ హాని కూడా కలగకుండా దేవుడు వారిని కాపాడాడు, వారికి తోడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారికి ఏది కూడా తక్కువ కాకుండా ఆయన చూసుకున్నారు. మన జీవితంలో కూడా ఇశ్రాయేలుల కంటే ఎక్కువగా ఆయన మనలను ప్రేమించాడు. వారికి ఒక న్యాయం, మనకొక న్యాయం, లేకపోతే వారికి ఒక ధర్మశాస్త్రం, మనకొక ధర్మశాస్త్రం ఇలాగ కాదు. వారిని ఒక రకంగా ప్రేమించి మనలను మరొక రకంగా ప్రేమించి, దేవుని ప్రేమ అలాంటిది కాదు. అందరినీ ప్రేమిస్తుంది. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంది. వారిని ఎలాగైతే అరణ్యాలలో నడిపించాడో, అడవులలో నడిపించాడో, ఎడారుల్లో నడిపించాడో, సముద్రాల్లో నడిపించాడో, మనలను కూడా మన యొక్క జీవిత విధానములో దినాలలో మనలను కూడా అనేక సమస్యల గుండా దేవుడు అనుమతించి నడిపిస్తున్నప్పటికీ కూడా మనకు కూడా ఏది కూడా తక్కువ కాకుండా అలనాటి ఆ ప్రజలను ఎలాగైతే దేవుడు ప్రేమించాడో మనలను కూడా ప్రేమిస్తున్నాడు, మనలను కూడా నడిపిస్తున్నాడు. దేవుని పిల్లలమైనటువంటి మనము ఏ విషయంలో కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. మన కొరకు చింతిస్తున్నవాడు, మన కొరకు ఆలోచిస్తున్నవాడు ఒకడున్నాడు. ఆయనే మన ప్రభు అయినటువంటి యేసు. ఆయన నిత్యము మన కొరకు ఆలోచన చేస్తున్న దేవుడు, మన బాధ్యతను భరిస్తున్నటువంటి దేవుడు. ఆయన ఈ దినము మనకు వాగ్దానం చేస్తున్నారు. నేను నీకు తోడై ఉన్నాను, నీకేది కూడా తక్కువ కాదు అని చెప్పి ఇశ్రాయేలుల ప్రజలను ఆయన ఎలా నడిపించాడు అని మనం చూసినట్లయితే 8వ అధ్యాయము 2 నుంచి కొన్ని వచనాలను చదువుకుందాం. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగచేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ 40 సంవత్సరములు నీవు వేసుకునిన బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. అది నీటి వాగులును లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలును అగాధ జలములును గల దేశము. అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లును గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము. అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుప రాళ్ళు గల దేశము. దాని కొండలలో నీవు రాగి తవ్వి తీయవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. ఇక్కడ మనము చూసినట్లయితే ఇశ్రాయేలుల ప్రజల యొక్క జీవితంలో దేవుడు అరణ్యములో వారిని ఎలా పోషించాడు, ఎలా నడిపించాడు అనేటువంటి విషయాలు స్పష్టంగా రాయబడ్డాయి. రెండో వచనాన్ని మనం చూసినట్లయితే ఆయనంట ఈ యొక్క 40 సంవత్సరాలు కూడా వారిని అరణ్యంలో ఎందుకు నడిపించాడు అని చూసినట్లయితే దేవుని యొక్క మరి ఆజ్ఞలను వారు గైకుంటున్నారో లేదో పరీక్షించటానికి అది ఉద్దేశించి నిర్ణయించబడినటువంటి సంవత్సరాలే ఈ యొక్క 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాలు కూడా దేవుడంట వారిని పరిశోధించాడు, వారిని సరైనటువంటి మార్గములోనికి తీసుకొని వచ్చాడు. కానీ మొదట ఐగుప్తు దేశము నుండి బయలుదేరినటువంటి తరము మాత్రము మరి వారు వాగ్దాన దేశానికి వెళ్ళటానికి మరి విఫలమైపోయారు. వారు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నంలో వారు విజయాన్ని సాధించలేకపోయారు. వారు మధ్యలోనే నశించిపోయారు. మూడో వచనాన్ని మనం చూసినట్లయితే, ఆహారము వలననే గాక యెహోవా నీ సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఇక్కడ మన్నా దేవుడు ఆకాశము నుండి కురిపించి ఆ ప్రజలకు అనుగ్రహించి వారిని పోషించాడు. అంటే దేవుడు వారి పట్ల ఎంతో శ్రద్ధను వహించాడు. వారు అరణ్యంలో నడుస్తున్నారని, శ్రమ పొందుతున్నారని, ఆకలిగొని ఉన్నారని, వారికి ఏదో తక్కువగా ఉంది అనే విషయము వారికంటే బాగా వారిని నడిపిస్తున్నటువంటి దేవునికి తెలుసు. ఈ దినము మనము నడుస్తూ ఉన్నాము, మనకి ఏది తక్కువగా ఉంది, ఏది కొదువగా ఉన్నది అనే విషయము నీకంటే నాకంటే బాగా మనలను నడిపిస్తున్న దేవునికి తెలుసు. ఆ ప్రజలనంట దేవుడు మన్నాతో పోషించాడట. వారు ఎన్నడూ ఎరుగనటువంటి మన్నాతో దేవుడు వారిని పోషించాడు. ఈ దినము దేవుని యొక్క వాగ్దాన ప్రకారముగా మీరు విశ్వసించినట్లయితే మీరు ఎన్నడూ చూడనటువంటి ఒక కొత్త మార్గము ద్వారా దేవుడు మిమ్ములను పోషించబోతున్నాడు, మిమ్ములను విడిపించబోతున్నాడు. విశ్వసిస్తున్నారా? నమ్ముతున్నారా? నమ్మినట్లయితే ఈ యొక్క ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి వారి జీవితంలో ఆహారాన్ని దేవుని నుండి పొందుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారి యొక్క పోషణ కొరకు వారు దేవుని మీద ఆధారపడ్డారు, దేవునికి మొర్రపెట్టారు. అయ్యా, మాకు ఇది తక్కువగా ఉంది, ఈ విషయంలో మేము ఇబ్బందిని కలిగి ఉన్నాము అని దేవునికి మొర్రపెట్టిన కారణము చేత దేవుడు వారిని మన్నాతో పోషించాడు. మనము కూడా దేవుని మీద ప్రతి విషయంలో కూడా దేవుని మీద మనము ఆధారపడగలిగినప్పుడు మనకు ఏది అక్కరగా ఉంది, ఏది అవసరంగా ఉంది అనేది దేవునికి మనము స్పష్టంగా తెలియచేసినప్పుడు నిశ్చయముగా ఆయన మనలను పోషిస్తాడు. నీకు తెలియని, ఎన్నడూ ఎరుగని ఒక గొప్ప ఆశీర్వాదము చేత నీ కుటుంబాన్ని నింపుతాడు. మూయబడినటువంటి ప్రతి ద్వారములను కూడా ఆయన తెరుస్తాడు. మన కన్నులతో మనము చూస్తే అన్ని పరిస్థితులు కూడా మనకు అనుకూలంగా ఉండవు, ప్రతికూలంగా ఉంటాయి. అన్ని ద్వారాలు మూసుకొని పోయినట్లుగా ఇక రేపు ఏమీ లేదు, ఇక ఏది జరగదు అనేటువంటి ఒక నిర్ణయానికి, ఒక విసుగుదలకు మనము వచ్చేసినటువంటి సమయంలో ఒక్క రాత్రిలో దేవుడు ఇశ్రాయేలుల యొక్క జీవితంలో కార్యాలను జరిగించలేదా? మన్నాను కురిపించలేదా? అన్ని లక్షల మందికి ఆహారాన్ని సిద్ధపరచలేదా? మనము ఆయనకు ఇంకా ప్రియులము, మనలను ఆయన ప్రేమిస్తున్నాడు. ఒక్క రాత్రిలో, ఒక్క నిమిషములో నీ జీవితంలో కూడా కార్యాన్ని జరిగించగలిగిన దేవుడు. అయితే 6వ వచనంలో ఒక మాట అంటున్నాడు, ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. మనము దేవునికి భయపడాలి. భయపడడం అంటే వణికిపోవడం మాత్రం కాదండి. భయపడడం అనగా దేవుని యొక్క ఆజ్ఞలను గౌరవించాలి. చాలామంది చూడండి, దేవుని యొక్క ఆజ్ఞలను అవహేళన చేస్తూ ఉంటారు, వాటి కొరకు అపహాస్యంగా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవుని దైవజనులు మరి వారు దేవుని మాటలను నీకు తెలియచేయటానికి నీ ముందుకు వస్తూ ఉంటారు, వాక్యాన్ని వినిపింపచేస్తూ ఉంటారు. ఆ వాక్యాన్ని వింటాము, బయటికి వెళ్ళిన తర్వాత దాని కొరకు సంభాషిస్తూ నవ్వుకుంటాం, దేవుడు ఇలా అన్నాడా, దేవుడు అలా అన్నాడా అని చెప్పి. సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా దైవజనులు బోధించినప్పుడు దాన్ని స్వీకరించాలి తప్ప దానికి వ్యతిరేకంగా మనం ఎన్నడూ మాట్లాడకూడదు. మన యొక్క ఆశీర్వాదానికి ప్రతి ఒక్క మరి తాళపు చెవి కూడా మన చేతిలోనే ఉంది, దేవుని యొక్క వాక్యంలోనే ఉంది. ఆ వాక్యం ఏది చెప్తుందో, ఆ ఆజ్ఞ ఏది చెప్తుందో దాని ప్రకారం మనం జీవిస్తే చాలు, దానిని చేసి చూస్తే చాలు, ఆటోమేటిక్గా దేవుడు నీ జీవితంలో మూయబడిన ప్రతి ద్వారాన్ని తెరుస్తాడు. దేవునిని అనుమానిస్తూ, అపహాస్యం చేస్తూ, దేవుని మాటలను అనుమానిస్తూ నీ జీవితంలో నీవు ఎంత కాలము నడిచినా నీ యొక్క జీవితంలో అన్నీ తక్కువగానే ఉంటాయి, ఏది సమృద్ధి కలిగి ఉండవు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించండి, విశ్వాసం ఉంచండి. దేవుడు ఒకవేళ శిక్షించి పరీక్షించే కాలములో మీరున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలను కూడా ఆయన శిక్షించాడు, పరీక్షించాడు. కానీ ఆయన కృప ఎన్నడూ వారికి దూరం చేయలేదు. ప్రస్తుతం మీరు అనుభవిస్తున్నటువంటి శ్రమ దినాలలో కూడా ఆయన కృప మీ ఎడల సమృద్ధిగా కుమ్మరించి మీకేది తక్కువ కాకుండా ఆయన మిమ్మలను పోషిస్తాడు. ఈ మాటలను మీరు నమ్మినట్లయితే ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము వాగ్దానము ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనుక నీవు భయపడవద్దు, నీకేది తక్కువ కాదని మీరు మాతో మాట్లాడారు నాయనా. ఆ మాటలను మేము విశ్వసిస్తున్నాం ప్రభా. ఈ మాటలను ఎందరైతే నమ్మి విశ్వాసముతో ఈ మాటలను ఆసక్తితో ఆలకించారో వారందరినీ దీవించండి, వారందరినీ ఆశీర్వదించండి. వారి నమ్మిక చొప్పున వారికి జరుగునట్లుగా కృప చూపించండి. ఏ కొదువను కలిగి, అక్కరలను కలిగి బిడ్డలు బాధపడుతున్నారో వారి యొక్క అక్కరలను, కొదువలను మీరు తీర్చండి. వారెన్నడూ ఎరుగని ఒక నూతనమైన మార్గములను వారి కొరకు మీరు తెరవండి ప్రభా. ఇశ్రాయేలు ప్రజలే కానీ వారి పితరులే కానీ ఎన్నడూ ఎరుగని మన్నాతో వారిని పోషించానని చెప్తున్నావు కదా ప్రభా. నీ ప్రజలు ఎన్నడూ ఎరుగనటువంటి ఒక క్రొత్త మార్గము ద్వారా వారికి సహాయాన్ని పంపించండి.
వారి జీవితాలను నాయన మీరు ఉద్ధరించండి, మీరు ఆశీర్వదించి దీవించండి, కృపలతో భద్రపరచండి. నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. వాక్యానుసారంగా జీవించటానికి, నీ యొక్క ఆజ్ఞలను అనుసరించటానికి, నీకు భయపడటానికి, నిన్ను గౌరవించటానికి, నీ వాక్యాన్ని గౌరవించటానికి తగిన జ్ఞానమును బుద్ధిని మీరు మాకు అనుగ్రహించండి. ఈ మాటలను ఇంతవరకు కూడా ఓపికతో ఆలకించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి ఒక్క నాయన అయ్యా చిన్న బిడ్డలను, పెద్దవారందరినీ కూడా నీ హస్తాల్లో నేను పెట్టుకుంటూ ఈ పరిచర్యలను ఇంకనూ మీరు దీవించమని దేవా, ఈ యొక్క పరిచర్య కొరకు సహకరిస్తున్నటువంటి వారిని, అయ్యా మా ప్రార్థనా అవసరతలు కోరుతున్నటువంటి వారందరినీ కూడా నీ హస్తాల్లో పెట్టుకుంటూ బిడ్డలందరి జీవితాల్లో బలమైన కార్యాలను చేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.